రేపటి నుండే రేపటి నుండే తెలంగాణలో సప్లిమెంటరీ ఎగ్జామ్స్. అవును, రేపటి నుంచే ఇంటర్ సప్లిమెంటరీ పరీక్షలు అయితే జరగబోతున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలు రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి. ఈ పరీక్షలకు ఐదు నిమిషాలు ఆలస్యంగా వచ్చినా కూడా అనుమతి అయితే ఇస్తారు. వార్షిక పరీక్షలను కూడా విద్యార్థులకు ఇదే వెసులుబాటు అయితే కల్పించారు. శుక్రవారం నుంచి ఇంటర్ అడ్వాన్స్డ్ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాలకు, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు వరకు కూడా ఇక్కడ వచ్చేవారిని పరీక్ష అంటే పరీక్ష రాసేందుకు అనుమతిస్తారని చెప్తున్నారు. ఆ తర్వాత వచ్చేవారిని అయితే అస్సలు అనుమతించరనమాట. జూన్ మూడు వరకు జరిగే ఈ పరీక్షలను ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు సెకండ్ ఇయర్ విద్యార్థులకు అయితే నిర్వహిస్తారు. మొత్తం నాలుగు లక్షల ఆరు అంటే అరవై వేల మంది విద్యార్థులు పరీక్ష అయితే రాస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల పరీక్షా కేంద్రాలను అయితే ఇంటర్ బోర్డు ఏర్పాటు కూడా చేసిందనమాట. సో ఆల్రెడీ హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకుంటూ ఉన్నారు. సో ఈ విధంగా మనకి ఈ ఖచ్చితమైన రూల్స్ అయితే మీరు చూసుకోవచ్చు. ఒక ఐదు నిమిషాల వరకు కూడా టైం అయితే అవకాశం కల్పిస్తారు. ఐదు నిమిషాల ముందు అయితే ఉండాలి, లేదంటే ఎలో చేయరన్నమాట లోపలికి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.